ఫ్రెండ్స్, కాంగ్రెస్ తీరుపైన సంచలన నిర్ణయం, గవర్నర్కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి. వివరాలకు వెళ్ళినట్లయితే, నేడు రిపబ్లిక్ డే సందర్భంగా జాతీయ జెండా ఎగురవేసిన కేటీఆర్, సీఎం రేవంత్ రెడ్డి గవర్నర్ తమిళిసైపై చేసిన వ్యాఖ్యలను తీవ్ర ఇక స్థాయిలో తప్పుపట్టారు. ఆయన మాట్లాడుతూ, గవర్నర్ ప్రజలకు ఒకటే జవాబుదారీ, రేవంత్ రెడ్డికి కాదు. ఆయన అహంకారం చూస్తుంటే ఇంకా అతను ప్రతిపక్షం, మేము అధికారంలో ఉన్నామని అనుకుంటున్నాడు. ఈ రేవంత్ రెడ్డిని చూస్తుంటే నాకు కనకపు సింహమున శునకము కూర్చుండబెట్టినము అనే పాత కవిత గుర్తుకు వస్తుందంటూ చెప్పుకొచ్చాడు. కోదండరాం ఎమ్మెల్సీ అభ్యర్థిని గవర్నర్ ఆమోదించడంపై కేటీఆర్ మాట్లాడుతూ, దాసోజు శ్రావణ్ సత్యనారాయణను తిరస్కరించిన గవర్నర్ పార్టీకి ప్రెసిడెంట్ అయిన కోదండరాం ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాన్ని ఎలా అంగీకరిస్తారు? ఈ నిర్ణయం మీ ఫెవికాల్ బంధం కారణంగా తీసుకున్నదే కదా. బండి సంజయ్ కూడా ఈ మధ్యనే కాంగ్రెస్ బీజేపీతో పోరాడకూడదు అని బీఆర్ఎస్ పార్టీని మట్టుపెట్టడమే లక్ష్యమని చెప్పుకొచ్చారు. అయితే ఇదంతా జనాలు చూస్తూనే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎంత బలమైనదో ఇక మీరే జనాలను అర్థం అయ్యేలా చూస్తున్నారు అంటూ కేటీఆర్ అయితే ఈ సందర్భంగా చెప్పుకొచ్చాడు అన్నమాట.